పార్లమెంట్లో రాహుల్ గాంధీ మాట్లాడుతూ హిందువులు 24 గంటలు హింస చేస్తారని చెప్పేసి చెప్తున్నాడు. అరే హౌలే, మరి బంగ్లాదేశ్లో హిందువులు హింస చేస్తున్నారా? ఇప్పుడు చెప్పురా, ఎవడు హింస చేస్తున్నా అనేది. పార్లమెంట్లో ఇప్పుడు మాట్లాడగలవా? సెక్యులర్ కుక్కలారా, ఒక్కసారి బంగ్లాదేశ్ చూడండి ఏమవుతుందో. హిందువులే టార్గెట్. నీ కులాన్ని ఎవడు అడగట్లే, నువ్వు హిందువు అయితే చాలు కాల్చి చంపుతుర్రాడ. హిందూ ఆలయాలను కాల్చి పడేసిర్రు. బంగ్లాదేశ్కి అన్నం పెట్టినటువంటి ఇస్కాన్ టెంపుల్ని కాల్చి బూడిద చేసిర్రు. ఇంకా సెక్యులర్ అంటావేంట్రా ఎదవా? కళ్ళ ముందు జరుగుతున్నటువంటి ఆ మారణ హోమాన్ని చూడు. రిజర్వేషన్ లేదు, తొక్కలేదు. రిజర్వేషన్ల లొల్లి పేరు మీద హిందువులను టార్గెట్ చేసిర్రు. అక్కడ ఆడబిడ్డలని ఎత్తుకపోతుర్రు, మానభంగాలు చేసి చంపుతున్నారు, చిన్న పిల్లల్ని ఉరిదీస్తున్నారు. రే రాహుల్ గాంధీ, నీ నాయనమ్మ ఇందిరా విగ్రహాన్ని పడదొబ్బిర్రాడా, మ్యూజియాన్ని పడదొబ్బిర్రు. నువ్వు ఈడ హిందువులను టార్గెట్ చేస్తూ తిడతా ఉంటావు కదా. అరే ఎదవా, నువ్వు ఎంత సెక్యులర్ అయినా సరే నిన్ను ఆడ కాపాడట్లే. కమ్యూనిస్టులారా, మీ నాయకుడిని బహిరంగంగా ఉరిదీసిర్రు అక్కడ. మీరు ఈడ భారత్లో హిందువులను టార్గెట్ చేసి తిడతా ఉంటారు కదా. మీరు ముస్లిం సమాజానికి ఎంత మద్దతు ఇచ్చినా సరే మిమ్మల్ని ఎవ్వడు వదలడు టైం వస్తే. నువ్వు హిందువే అన్న కారణంగా నిన్ను చంపుతారు. జాగ్రత్త. భారత్లో ఉన్న హిందువులారా మేల్కోండి. ఈ సెక్యులర్ కుహన మేధావుల మాటలు నమ్మి మోసపోయినరు. ఈరోజు బంగ్లాదేశ్కు పట్టిన గతే భారత్కు పడుతుంది. జాగ్రత్త, ఈ సెక్యులర్ గాళ్ళని నమ్మకండి. జాగో హిందూ జాగో.